శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఒకసారి నారద మహర్షి యమధర్మరాజును కలవడానికి వచ్చారు. చూడగానే యమధర్మరాజు చాలా ప్రసన్నతను చెందారు. నారద మహర్షికి చాలా మంచిగా స్వాగత సత్కారాలను చేశారు. యమధర్మరాజు చెప్తున్నాడు, మీరు యమలోకానికి రావడం వలన నేను చాలా ధన్యుడిని అయ్యాను అని చెప్పి, మీరు యమలోకానికి రావడానికి కారణం ఏమిటి అని దర్ యమధర్మరాజు అడిగాడు. ఖచ్చితంగా ఏదో ఒక మహత్వపూర్ణమైన కారణం ఉండే ఉంటుంది, ఏదో ఒక సమాచారాన్ని మీరు తీసుకుని వచ్చే ఉంటారు. అప్పుడు నారద మహర్షి చెప్తున్నారు, మీకు అన్ని విషయాలు తెలుసు, మీరు భూలోకం నుండి దేవలోకం వరకు అన్ని విషయాలు, అన్ని జీవుల గురించి మీకు తెలుసు. అప్పుడు యమధర్మరాజు అంటున్నారు, నాకు అన్ని విషయాలు తెలుసు, కానీ మనసులోని విషయాలు మాత్రము నేను తెలుసుకోలేను. మీ మనసు చాలా చంచలమైనది, మీ మనసులో ఏమి రహస్యాలు ఉన్నాయో అది తెలుసుకునే సాహసాన్ని నేను చెయ్యలేను. మీ మనసులో ఏముందో మీరు చెప్పవలసింది అని అడిగారు. అప్పుడు నారద మహర్షి చెప్తున్నాడు, యమధర్మరాజా, నేను మీ దగ్గరికి ఎటువంటి సమాచారాన్ని కూడా తీసుకుని రాలేదు. నా మనసులో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకు మిమ్మల్ని అడిగి సమాధానాలను తెలుసుకుందామని వచ్చాను. మానవజాతి కళ్యాణం జరగాలి అనే ఉద్దేశంతోనే నేను మీ దగ్గరకు వచ్చాను. ఇప్పుడు యమధర్మరాజు చెప్తున్నాడు, మీ మనసులో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో మీరు వెంటనే నన్ను అడగండి. నేను నా సామర్థ్య అనుసారము మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానాలను చెప్తాను. అప్పుడు యమధర్మరాజు అంటున్నాడు, నేను అడిగే ప్రశ్నలు అత్యంత సరళమైనవి. మీరు మృత్యువుకి దేవత, అందువలన నేను అడిగే ప్రశ్నలకు సమాధానాలను సమాధానాలు మీరు కాకుండా ఇంకెవరు చెప్పగలరు? అప్పుడు నారద మహర్షి అడుగుతున్నాడు, ఏ ప్రాణికైనా కూడా తన మృత్యువు జరిగిన తర్వాత ఆ ప్రాణి ఏ వస్తువులను తీసుకుని వెళుతుంది? ఆ మనిషి మరణించిన తర్వాత ఆ ప్రాణి యొక్క ఏ వస్తువులను ఇతరులు ఉపయోగించకూడదు. అప్పుడు యమధర్మరాజు చెప్తూ ఉన్నాడు, నారద మునీంద్ర, మీరు చాలా మంచి ప్రశ్నలను అడిగారు. మానవజాతి కళ్యాణం కోసము మీరు ఏవైతే ప్రశ్నలు అడిగారో వాటికి సమాధానాలను నేను మీకు వెంటనే చెప్తాను. ఆ ప్రశ్నలకు సమాధానాన్ని చెప్పడం కోసము నేను మీకు ఒక అత్యంత అద్భుతమైన కథను వినిపిస్తాను. ఈ కథను విన్న తర్వాత మీకు అన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలు లభిస్తాయి. ఈ కథను మీరు శ్రద్ధగా వినండి. ఈ కథను ఎవరైతే మనుషులు వింటారో వారికి ఉన్న అపరాధాలు అన్నీ కూడా నేను క్షమిస్తాను. అప్పుడు నారద మహర్షి చెప్తున్నారు, నేను చెప్పే మీరు చెప్పే కథను నేను ధ్యాస పెట్టి వింటాను, మీరు నాకు ఆ పవిత్రమైన కథను వినిపించండి అని అడిగారు. అప్పుడు నారద మహర్షికి యమధర్మరాజు ఆ మహత్వపూర్ణమైన కథను వినిపిస్తూ ఉన్నారు. ఒకానొక సమయంలో మధ్య దేశంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. తను చాలా గుణవంతుడు. సమస్త శాస్త్రాలను కూడా తను పారాయణం చేశాడు. వేదాలను శాస్త్రాలను చాలా లోతుగా అధ్యయనం చేశాడు. ఎప్పుడూ కూడా తన జ్ఞానాన్ని దురుపయోగం చెయ్యలేదు. ఎప్పుడూ కూడా తన జ్ఞానాన్ని ధన సంపాదన కోసం కూడా ఉపయోగించుకోలేదు. ఎంత పేదవాడైనప్పటికీ కూడా తన భిక్షం ఎత్తుకునే తన జీవనాన్ని గడుపుతూ ఉన్నాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు అడవిలో నుండి వెళుతూ ఉన్నాడు. నడుస్తూ నడుస్తూ తను చాలా పురాతనమైన ఒక పెద్ద చెట్టు వద్దకు వెళతాడు. తను చూసేసరికి ఆ వృక్షం మీద మూడు పిశాచాలు ఉన్నాయి. ఆ మూడు పిశాచాలు కూడా అడవిలో నుండి వెళ్లే మనుషులను భక్షిస్తూ ఉన్నాయి. ఎవరైతే మనుషులు ఆ దారిలో వెళుతూ ఉంటారో వారిని పట్టుకుని ఆ ప్రేతాలు భక్షిస్తూ ఉన్నాయి. పిశాచాలు అయిన కారణంగా వారికి ఎటువంటి ధర్మములు కూడా లేవు. అంత పాపాత్ములు, ఇంకా దురాచారవంతులు, ఎప్పుడూ ఎవరి మీద కూడా దయను చూపించేవి కాదు. ఆ బ్రాహ్మణుడు ఆ వృక్షం దగ్గరికి వచ్చేసరికి ఒక పిచాచి ఇంకొక పిచాచితో చెప్తోంది, చూడు, ఈ రోజు మన కోసము తాజా తాజా భోజనం వస్తుంది. అందరికన్నా ముందు నేనే ఆ బ్రాహ్మణుణ్ణి తింటాను. తిని నేను చాలా సంతోషిస్తాను. ఎందుకంటే ఆ బ్రాహ్మణుడు మాంసము చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఆ బ్రాహ్మణుడు కేవలము సాత్వికమైన భోజనాన్ని మాత్రమే తింటాడు. అతని శరీరంలో ఎటువంటి రోగాలు కూడా ఉండవు, ఎటువంటి క్రిమి కీటకాలు కూడా ఉండవు. అతని మాంసం తినడం వలన నాకు చాలా సంతోషం వస్తుంది, సంతోషం వస్తుంది అనుకుంటూ ఉంది. ఎప్పుడైతే బ్రాహ్మణుడు ఆ పిశాచాలను చూశాడో అస్సలు భయపడడు. బ్రాహ్మణుడు విష్ణువు యొక్క పరమభక్తుడు. తను ప్రతి సమయంలోనూ కూడా శ్రీహరినామాన్ని జపిస్తూనే ఉండేవాడు. ఎవరినీ చూసి ఎప్పుడూ కూడా భయపడేవాడు కాదు. ఆ పిశ ఆ పిశాచాలను చూసి కూడా తను ఎటువంటి భయాన్ని కూడా పడలేదు. ఆ పిశాసులను చూసి అంటున్నాడు, ఓ పిశాచాలారా, మీకు నమస్కారం. ఆ బ్రాహ్మణుడు చేసే విచిత్రమైన వ్యవహారాలను చూసి ఆ పిశాచాలు ఆశ్చర్యపోతాయి. బ్రాహ్మణుడితో అంటాయి, మహాత్మా, మీరు ఎవరు? ఈ వనంలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నారు? ఈ పిశాచులను చూసి కూడా మీరు కొంచెం కూడా భయపడడం లేదా? పెద్ద పెద్ద శూరులు వీరులు కూడా మమ్మల్ని చూసి వణికిపోతూ ఉంటారు, మమ్మల్ని చూసి భయపడి పరుగులు తీస్తూ ఉంటారు. కానీ మిమ్మల్ని చూస్తుంటే మీకు ఎటువంటి భయము కూడా ఉన్నట్లుగా నాకు అనిపించడం లేదు. మీ దగ్గరకు వచ్చేసరికి మా ఆకలి కూడా తీరిపోయింది. మేము మిమ్మల్ని భోజనంగా చేసుకోవాలి అని అనుకున్నాము. మిమ్మల్ని భోజనంగా తినాలి అని చాలా సంతోషంగా ఉన్నాము. అప్పుడు బ్రాహ్మణుడు అంటున్నాడు, ఓ పిశాచుల్లారా, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎటువంటి భయము కూడా వేయడం లేదు. నాకు తెలుసు భగవంతుడు ఎప్పుడూ కూడా నాకు తోడుగానే ఉంటాడు. ఆయన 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 దయ లేకుండా చెట్టు నుండి ఆకు కూడా రాలదు. ఒకవేళ మీ చేతులలో నా మరణం రాయబడి ఉన్నట్లయితే అది కూడా నాకు అంగీకారమే. ఆ ప్రభువు నా భాగ్యంలో ఏదైతే రాశారో అవన్నీ కూడా నాకు అంగీకారాలే. నన్ను తినడం వల్ల మీరు సంతృప్తి చెందుతారు అని అనుకున్నట్లయితే అది నా సౌభాగ్యంగా నేను భావిస్తాను. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణికి కూడా సుఖాలను అందించడము, వారిని తృప్తిపరచడము మనిషి యొక్క కర్తవ్యము. పిశాచాలు కూడా ఈశ్వరుడు ద్వారానే సృష్టించబడ్డాయి. అందువలనే నేను మిమ్మల్ని ఎందుకు నిందిస్తాను? బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విని ఆ పిశాచాలు అన్నీ కూడా ఆశ్చర్యపోతాయి. ఆ బ్రాహ్మణుడితో అంటున్నాయి, మీరు చెప్పే మాటలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. అవి వినగానే మేము తృప్తి చెందాము. మేము మిమ్మల్ని భక్షించలేము. దయచేసి మీరు చెప్పండి, మీరు ఎవరు? ఏ కారణం వలన మీరు ఈ అడవిలో తిరుగుతూ ఉన్నారు? బ్రాహ్మణుడు చెబుతున్నారు, ఓ పిశాచాలారా, నా పేరు దేవశర్మ. నేను భగవంతుని భక్తిలో లీనమవ్వడానికి మంచి ప్రదేశం కోసము వెతుకుతూ ఉన్నాను. కానీ మిమ్మల్ని చూస్తే నాకు అనిపిస్తుంది మీరు చాలా కష్టాలలో ఉన్నారు అని. పిశాచాలు అయిన కారణం వలన మీరు ఈ విధంగా తిరుగుతూ ఉన్నారు. నేను మీకు ఏదైనా సహాయాన్ని చెయ్యగలనా? నాకు చెప్పండి. నా సామర్థ్య అనుసారము మీకు ఎటువంటి సహాయాన్ని అయినా కూడా నేను చేస్తాను. బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విని ఆ పిశాచాలు అంటున్నాయి, ఓ బ్రాహ్మణ దేవత, మీకు కోటి కోటి నమస్కారములు. మేం ముగ్గురము కూడా మా పాపకర్మల కారణంగానే పిశాచులము అయ్యాము. మేము మా పితృదేవతలను అవమానించాము. అందువలనే మాకు ఈ పిశాచ యోని ప్రాప్తించింది. మాకే తెలియదు ఈ పిశాచి శరీరం నుండి మాకు ఎప్పుడు విముక్తి కలుగుతుంది అని. మేము మనుషులుగా ఉండి కూడా చాలా పాపాలను చేశాము. పిశాచాలుగా మారి కూడా ఇంకా పాపాలను చేశాము. చాలామంది నిర్దోషులైన మనుషులను మేము చంపి తిన్నాము. అందువలనే మాకు అనిపిస్తుంది మాకు ఎప్పటికీ కూడా ఈ పిశాచ యోని నుండి ముక్తి లభించదు అని. బ్రాహ్మణుడు అంటున్నాడు, మీ బాధ నాకు అర్థమైంది. మీరు నాకు చెప్పండి, నేను ఏ విధంగా మీకు ముక్తిని కలిగించగలను? నేను మధ్య దేశంలో నివసించే శివశర్మ అనే బ్రాహ్మణుడును. నేను అనేక రకాలైన వ్రతాలను, ఉపవాసాలను చేశాను. అందువలన మీ ముక్తి కోసం కూడా ఏదైనా వ్రతమైనా ఉపవాసమైనా ఉన్నట్లయితే నాకు చెప్పండి.
అది నేను వెంటనే చేయడానికి ప్రయత్నిస్తాను. బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విని పిశాచాలకు అర్థమైంది ఆ బ్రాహ్మణుడు వారి కుమారుడే. ఆ పిశాచాలు బ్రాహ్మణుడి యొక్క తాతలకు తాత పాపకర్మలు చేయడం వలన వారు పిశాచాలు అయ్యారు. ఆ పిశాచాలు అంటున్నాయి, మేము ఎప్పుడూ కూడా ఉచ్చిష్టమైన వస్త్రాలనే ధరిస్తూ ఉన్నాము. మురికిగా ఉన్న వస్త్రాలను ధరించి, ఉతకని వస్త్రాలను ధరించే భోజనాన్ని, పూజాది కార్యక్రమములను చేస్తూ ఉన్నాము. మేము ఎప్పుడూ కూడా ఉచ్చిష్ట భోజనాన్నే తిన్నాము. ఆ కారణంగానే మాకు ఈ దుర్గతి పట్టింది. మేము నిర్వస్త్రంగానే స్నానాలను చేశాము. దాని వలన మా పితృదేవతలకు మాపై కోపం వచ్చింది. మేము ఎప్పుడూ కూడా పితృదేవతలకు భోజనాన్ని పెట్టలేదు. ఈ కారణంగానే మృత్యు తర్వాత ఈ ప్రేతయోనిని పొందాము. మేము మీ పూర్వీకులము. ఈశ్వరుడి యొక్క కృప, ఆయనే నిన్ను మా దగ్గరికి పంపించారు. ఇప్పుడు మాకు అర్థమైంది, నువ్వు మాకు ఖచ్చితంగా ముక్తిని కలిగిస్తావు. నువ్వు వెంటనే వెళ్ళి మాకు ముక్తిని కలగడానికి పరిహారాలను చెయ్యి. తమ పూర్వీకుల యొక్క స్థితిని చూసి ఆ బ్రాహ్మణుడు చాలా దుఃఖపడతాడు. తను ఆలోచిస్తాడు, ప్రతి మనిషి కూడా తన పూర్వీకులకు ముక్తి కలగడానికి ఏ కార్యాలను చెయ్యాలి అని. ఆ బ్రాహ్మణుడు తన పూర్వీకులకు మాట ఇస్తాడు, నేను మీ ముక్తి కోసము తప్పకుండా పరిహారాలను చేస్తాను అని. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అగస్త్యముని దగ్గరకు వెళతాడు. ఆయన దగ్గరకు వెళ్ళి పితృదేవతలకు ముక్తి కలగడానికి ఉపాయాన్ని అడుగుతాడు. అప్పుడు అగస్త్యముని ఆ బ్రాహ్మణునికి పితృదేవతల ముక్తి కోసము చెయ్యవలసిన శ్రాద్ధ కర్మలు, పిండదానాలు, దాన ధర్మాలు వీటన్నింటినీ గురించి కూడా వివరంగా చెప్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఒక నది ఒడ్డుకు చేరుకుని పూర్వీకుల కోసము మొత్తము ఆ కార్యాలన్నింటినీ కూడా చేస్తాడు. అగస్త్యముని ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా ముందుగా నదిలో జలంతో తర్పణాలను వదులుతాడు. నది ఒడ్డును కూర్చుని పిండదానాలను చేస్తాడు. తన వల్ల అయినంత దాన ధర్మాలను చేస్తాడు. ఆ విధంగా బ్రాహ్మణుడి ద్వారా తర్ తర్పణాలు, దాన ధర్మాలు చేయడం వలన ఆ పిశాచాలు అన్నింటికీ కూడా ముక్తి కలుగుతుంది. వారు స్వర్గలోకం వైపు వెళ్ళిపోతారు. అప్పుడు యమధర్మరాజు నారద మునీంద్రుడితో చెప్తున్నాడు, అందువల్లనే ఏ మనుషులు కూడా ఉతకకుండా మురికిగా ఉన్న వస్త్రాలను ధరించకూడదు. ఎప్పుడూ కూడా ఉచ్చిష్ట భోజనాన్ని తినకూడదు. ఉచ్చిష్ట భోజనము అంటే ఎవరైనా వదిలేసిన భోజనాన్ని కానీ, కింద పడిపోయిన భోజనాన్ని కానీ, ఎదుట వాళ్ళకి ఇచ్చిన భోజనాన్ని కానీ, ఇవన్నీ కూడా ఉచ్చిష్ట భోజనాలే. నారద మునీంద్ర, ఇప్పుడు నేను మీకు ఈ వస్తువులను గురించి చెప్తాను. ఏ మనుషులు కూడా మరణించిన వ్యక్తి యొక్క ఈ వస్తువులను ఉపయోగించకూడదు. మనుషులు ఈ సంసారంలో జన్మ ఎత్తి అనేక భౌతిక సుఖాలు అనే భోగమాయలో పడిపోతూ ఉన్నారు.
మృత్యువు తర్వాత కూడా కొన్ని వస్తువులపై వారికి మోహం అనేది వదలదు. ఎప్పటి వరకు అయితే మనుషులు సాంసారిక వస్తువులపై మోహాన్ని వదలరో, ఈశ్వర ధ్యానంలో ఉండరో అప్పటి వరకు వారు అనేక రకాలైన యోనులలో జన్మించి భూలోకంలోనే తిరుగుతూ ఉంటారు. అప్పుడప్పుడు ఈ మోహము ఎంత అధికంగా ఉంటుంది అంటే మరణించిన తరువాత కూడా ఈ భూలోకంలోనే తిరుగుతూ ఉంటారు. దాని అర్థం ఏమిటి అంటే వారు ప్రేతయోనులో జన్మిస్తారు. ఎవరైతే మనుషులు అకాల మృత్యువును పొందుతారో వారు కూడా ప్రేతయోనిలోకే వెళ్ళిపోతారు. ప్రేతాలుగా మారి వారి కుటుంబంలోని వారికి వారు దుఃఖాలను కలుగజేస్తూ ఉంటారు. చాలామంది మనుషులు వారి పూర్వీకుల యొక్క వస్తువులను గుర్తుగా వారి దగ్గరే ఉంచుకుంటూ ఉంటారు. వారి వస్తువులను వీరు ఉపయోగిస్తూ ఉంటారు. కానీ మనుషులు మరణించిన వారి యొక్క కొన్ని వస్తువులను ఎప్పుడూ కూడా మనం ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ వస్తువులలో ఆ మరణించిన వ్యక్తి యొక్క శక్తి అనేది ఉంటుంది. ఆ మరణించిన వ్యక్తి ఆ వస్తువులపై మోహాన్ని కలిగి ఉన్న కారణంగా మృత్యువు తర్వాత కూడా వారు ఆ వస్తువులతో సంబంధాలను కలిగి ఉంటారు. ఎవరైతే ఆ వస్తువులను ఉపయోగిస్తారో వారు అనేక రకాలైన ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ఆ మృత ఆత్మ వారికి అనేక రకాలైన కష్టాలను కలిగింపచేస్తుంది. అందువలన వారి యొక్క ఈ వస్తువులను ఎప్పుడూ కూడా ఉపయోగించకూడదు. కావాలి అంటే ఆ వస్తువులను జాగ్రత్తగా ఇంట్లో దాచుకోవచ్చు, అంతేకాని ఆ వస్తువులను ఉపయోగించకూడదు. లేదంటే ఏదైనా ప్రవాహ నదిలో వదిలేయవచ్చు. కానీ మరిచిపోయి కూడా ఆ వస్తువులను ఉపయోగించకండి. వారి ఆత్మ శాంతి కోసము మనుషులు ఆ వస్తువులను ఎవరికైనా దానం చేయడము చాలా చాలా శుభప్రదమే. అన్నింటికన్నా మొదటి వస్తువు వారి బట్టలు. మరణించిన వారి బట్టలను ఎప్పుడూ కూడా ఉపయోగించకూడదు. మరిచిపోయి కూడా మనం వేసుకోకూడదు. అలా వేసుకోవడం వలన వారి యొక్క ఆత్మ వీరితో సంబంధాలను ఏర్పరచుకుంటుంది. మరణించిన వ్యక్తుల యొక్క జ్ఞాపకాలు వీరిని సతాయిస్తూ ఉంటాయి. ఎవరైతే ఆ బట్టలను ఉపయోగిస్తారో దాని కారణంగా వ్యక్తి శారీరకంగానో మానసికంగానో బలహీనమవుతాడు. ఆ వ్యక్తికి ఆ మరణించిన వారి యొక్క శక్తి వారికి తెలుస్తూ ఉంటుంది. మరణించిన వారి బట్టలను ఎప్పుడూ కూడా మనము ఉపయోగించకూడదు. ఎప్పుడూ కూడా మనం ఎవరికైనా కూడా దానంగా ఇచ్చేయాలి. దాని వలన వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. దాని తర్వాత వస్తువు వారు వాడిన నగలు. వారు వాడిన నగలలో కూడా వారి యొక్క శక్తి అనేది ఉంటుంది. వారి నగలపై వారికి ఇష్టము ఉంటుంది. బట్టల కన్నా కూడా ఇంకా ఎక్కువగా ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా తమ అందాన్ని ఇంకా పెంచుకోవడం కోసము నగలను ధరిస్తూ ఉంటారు. మనిషి మరణించిన తరువాత కూడా వారి నగలను వేరే వారు ధరించినట్లయితే ఆ ఆత్మ ఎవరైతే ఆ నగలను ధరించారో వారిని ఇబ్బంది పెట్టడం మొదలు పెడుతుంది. ఆ ఆత్మ మృత్యులోకంలోనికి వెళ్లకుండా ఇక్కడే వారి కుటుంబంలో ఉంటూ వారినే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందువలన అవి కూడా ఉపయోగించకూడదు. వ్యక్తి మరణించిన తర్వాత ఆ వ్యక్తి యొక్క నగలను తీసుకుని వాటిని మనము వేరే వాటిగా మార్చుకోవాలి, అంతేగాని వాటినే మనము డైరెక్ట్గా ఉపయోగించకూడదు. మూడో వస్తువు మరణించిన వ్యక్తి యొక్క ధరించిన మాల. ఆ మనిషి ఆ మాలతోనే మంత్రజపాన్ని చేసి ఉంటారు. వారి మెడలో ధరించే మాలే వారి శక్తికి తాళం అవుతుంది. మనిషి మరణించిన తరువాత జీవించి ఉన్న మనుషులు ఆ మాలను ధరించకూడదు. వారు ఉపయోగించిన మాలను పవిత్రమైన నదులలో వదిలేయాలి. పవిత్రమైన నదులు మరణించిన వారిని పుణ్యలోకానికి తీసుకుని వెళతాయి. యమధర్మరాజు చెప్తూ ఉన్నాడు, నారద మహర్షి, మనుషులు తమ మరణించిన తరువాత కేవలము వారి పాప పుణ్యాలను మాత్రమే వారితో తీసుకుని వెళతారు. సమస్తమైన భౌతిక వస్తువులను కూడా ఇక్కడే వదిలేస్తారు. అందువలనే మనుషులు ఏ వస్తువు పైన కూడా అధికంగా మోహాన్ని పెంచుకోకూడదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.